నమస్కారం రైతు సోదరులకు. మనం వచ్చేసి ఇప్పుడు టమాటో తోటలో ఉన్నాము. ఇది వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల్లో ఉంది. ఇది ఇప్పుడు ఎనభై రోజుల పంట. దీంట్లో గాను మనం విల్లాగ్రో వారిది సున్నా యాభై రెండు ముప్పై నాలుగు కాయ సైజులకి డ్రిప్ లో వదిలించడం జరిగింది. ఇది వచ్చేసి జర్మన్, యూరోప్ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నది. దీంట్లో ఫాస్ఫరస్ యాభై రెండు శాతం, పొటాషియం ముప్పై నాలుగు శాతం ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు రైతు డ్రిప్ లో వదిలాడు. దీని రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఆ, నమస్కారం అన్న.
నమస్తే.
ఇప్పుడు మీరు విల్లాగ్రో వారిది సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వాడారు కదా, దీని రిజల్ట్ ఎలా ఉందన్న ఒకసారి చెప్పండి.
ఉమ్, వాడుతున్నాము. దీనిలో దీని రిజల్ట్ మేము వాడినాము.
ఉం.
దీని రిజల్ట్ ఏం బాగా వస్తా ఉంది. ఆ నా పేరు సుబ్రాయప్ప, ఊరి పేరు గంగవరము, గంగసాగర, తాలూకు పావగడ, పనసముద్రం మండల్.
మీ పేరన్నా?
మేము జీరో యాభై రెండు ముప్పై నాలుగు will agro ఇది మేము వాడుతున్నాము డ్రిప్లాన.
ఉం.
బాగా రిజల్ట్ బాగా వస్తుంది అనేది పంటకు కానీ ప్రతి ఒక్క రైతు ఎవరైనా కానీ వాడుకోవచ్చు. మేము వాడుతున్నాం దీన్నే. దీని రిజల్ట్ చాలా బాగుందన్న.
ఓకే.